Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను top five best chilli seeds గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఎప్పుడో చేయాలి వీడియో, నేను నాకు కొంచెం కుదరక చేయలేదన్నమాట. సో ఈ వీడియోలో వచ్చేసి ఆ top five best chilli seeds ఏంటనేది మనకు అంటే మనం ఫీల్డ్ తిరిగిన దాని ప్రకారము దాని గురించి మనం చాలా వెరైటీస్ అయితే చూసాం కదా, అందులో మనకు నచ్చిన five top five best chilli seeds, దాంతోపాటు మనం వేసుకునే వెరైటీస్ ఏమిటి అనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నలారా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వలన ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో వచ్చేసి మరికొంతమంది ఫార్మర్స్కి చేరే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విషయంలోకి వెళ్ళిపోతే మనము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి top five best chilli seeds ఒకసారి చూసుకున్నట్లయితే టాప్ వన్లో కనుక మనం చూసుకున్నట్లయితే కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళిక అండి. ఈ కాళిక అనే వెరైటీ వచ్చేసి చాలా బాగుందన్నమాట. ఈ సంవత్సరము వేసిన ప్రతి ఒక్క ఫార్మర్కి మంచి రిజల్ట్, పాజిటివ్ టాక్ అనమాట. ఎక్కడ చూసినా కానీ బెటర్ ఈల్డింగ్ అనేది వచ్చిందని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. మనము ఇటు కామేపల్లి మండలము ఈ రూట్లో పింజరమడుగు గ్రామంలో చూసాము. దాంతోపాటు కూసుమంచిలో ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. దాంతోపాటు పక్కన మా పక్క విలేజ్లో కొరతండ అనే విలేజ్లో కూడా ఈ ఫీడ్బ్యాక్ దీని గురించి తెలుసుకోవడం జరిగిందనమాట. సో ఎక్కడ చూసినా కానీ రిజల్ట్ వచ్చేసి పాజిటివ్ అనమాట. ఈ కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళికా వెరైటీ వచ్చేసి మనకు కాయ సైజు మంచి సైజు ఉంటుంది అనమాట, కలర్ ఉంటుంది, తాలు శాతం అనేది చాలా తక్కువ అండి ఈ సంవత్సరం మనం ఆ ఫీల్డ్ చూసిన దాంట్లో. దాంతోపాటు మనము మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ మొత్తము అదే మాదిరిగా ఉందన్నమాట. దానితో పాటు మనము మార్కెట్లో అమ్మేటప్పుడు జెండా పాట ఎంత ఉంటుందో దానికి దగ్గరగా వెళ్తుంది అనమాట. వంద రెండు వందలు అటు ఇటు తేడాలో ఉంటుంది అనమాట. వీలైతే జెండా పాట రేటు కూడా పడుతుంది అనమాట. సో అంత బాగుంటుంది అనమాట సైజు. సో ఇది వచ్చేసి మనకు Teja segment వెళ్తుందండి. చాలా బాగున్న వెరైటీ. అందుకే మనము మనం తిరిగిన ఫీల్డ్లలో చూసుకున్నట్లయితే ఇది మనకైతే చాలా బెటర్ అనిపించింది అనమాట అన్నిటికంటే చూసుకున్నట్లయితే. అందుకన్నట్టుగా మనం ఇది టాప్ వన్గా చెప్తున్నామండి. సో ఈ సీడ్ గురించి మీకు ఎవరికైనా తెలిసి ఉంటే, ఎవరైనా వేసి ఉంటే మీ దగ్గర ప్రాంతంలో దీని యొక్క రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక నెంబర్ టూ చూసుకున్నట్లయితే కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది పుడమి అనే వెరైటీ అండి. ఇది న్యూ వెరైటీ అనమాట ఇది కూడా. సో చాలా బాగుంది ఈ వెరైటీ కూడా. మనము ఫీల్డ్ చూసాము రెండు చోట్ల రెండు చోట్ల చూసిన దగ్గర ఒకే మాదిరిగా ఉండడము, దాంతోపాటు అక్కడ కూడా ఫీల్డ్ అనేది మనకు వైరస్ని తట్టుకొని మంచి ఈల్డింగ్ వచ్చేటట్టు కనిపించిన ఫీల్డ్స్ అనమాట ఇవైతే. ఫార్మర్స్ అయితే మాకు చాలా బాగుంది అన్నట్టు ఫార్మర్స్ కూడా ఫీడ్బ్యాక్ మనకి ఇవ్వడం జరిగిందనమాట. మనం దీనికి దీని గురించి అయితే వీడియోస్ కూడా చేశామన్నమాట. సో కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది పుడిమి అనే వెరైటీ చాలా బాగుందండి. సో ఫార్మర్స్ ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఈ విత్తనాన్ని కూడా ఎంపిక చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచి వెరైటీ ఇది కూడా.
ఈ వెరైటీ వచ్చేసి ఇది కూడా పెద్ద సెగ్మెంట్ అనమాట, పెద్ద విత్తనాలే. సో మనకు కాయ సైజు, కలరు, క్వాలిటీ, తాలు శాతము ప్రతి దాంట్లో తట్టుకొని ప్రతి దానికి మంచి పాజిటివ్గా ఉందన్నమాట. సో ఈ విత్తనాలు వచ్చేసి మనము మొక్కకు మొక్క డిస్టెన్స్ అనేది ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. సో కొంత కొన్ని ఏరియాల్లో అయితే సాలు తోటలు వేస్తారు కాబట్టి ఒక్కొక్క మొక్కలు వేస్తారనమాట. సో మన ఖమ్మం డిస్టిక్ మన ఖమ్మం డిస్టిక్లో అయితే రెండు రెండు మొక్కలు వేసి రెండు వైపులా అరకలు కొడతారు. సో కొంచెం డిస్టెన్స్ అనేది పెంచుకోండి, బలం గల్ల భూములకైతే పెంచుకోండి. బలం తక్కువ ఉంది మన దాంట్లో అనుకున్నట్లయితేనేమో దగ్గరగా వేసుకోండి అనమాట. కొంచెము ఆ విధంగా వేసుకున్నట్లయితే, ఎందుకంటే ఈ మొక్కలు వచ్చేసి మనకు పొదలాగా బాగా మారడం అనేది, తొందరగా గుబురు కట్టడం అనేది జరుగుతుంది అనమాట. సో మొక్క అనేది ఆ మొక్క ఈ మొక్క తొందరగా అల్లుకునే అవకాశాలు ఉంటాయి. సో దూరంగా వేసుకోవడానికి ప్రయత్నించండి అనమాట. సో వెరైటీ అయితే కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది పొడిమి అండి. ఈ వెరైటీ కూడా చాలా బాగుంది. ఇక నెంబర్ త్రీ కనుక మనం చూసుకున్నట్లయితే ఫామ్టెక్ కంపెనీ వాళ్ళది నవదీపక్ అనే వెరైటీ టాప్ త్రీగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి. ఇది ఈ ఫీల్డ్ ఈ వెరైటీ కూడా మనం ఫీల్డ్ చూసాం అనమాట. సో చూసిన ప్రతి చోట బాగానే ఉంది. సో మనము కూసుమంచి దగ్గర వీడియో కూడా చేశామండి. ఫార్మర్ మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై ఆ మాదిరిగా వస్తుంది అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. సో అక్కడ తోట అయితే ఈల్డింగ్ క్రాప్ అదంతా బాగుందన్నమాట. సో మంచి వెరైటీ ఇది కూడా. సో ప్రతి ఒక్క ఫార్మర్సు వేసుకోదగ్గ విత్తనం విత్తనాలే అనమాట ఇవి. సో మనం ఇప్పుడు చెప్తున్న ప్రతి వెరైటీస్ వచ్చేసి పెద్ద విత్తనాలు అనమాట. అంటే కొంచెం ఎడంగా వేసుకునే విత్తనాలు ఇవి వచ్చేసి. సో ప్రతి ఒక్క రైతన్న ఇది గమనించుకొని మీరు డిస్టెన్స్ పెంచుకోండి. డిస్ మొక్కకు మొక్క డిస్టెన్స్ పెంచుకొని వేసుకున్నట్లయితే మనకు ఈల్డింగ్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. మనకు మొక్కకు కావాల్సిన ఫోటోసింథసిస్ అనేది సక్రమంగా జరగడం అనేది జరుగుతుంది. దాంతోపాటు రోగాలు అనేది తక్కువ రావడం జరుగుతుంది. ప్రతిదానికి మనకు అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. సో మీరు వచ్చేసి దగ్గరగా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా తక్కువ టైంలోనే మొక్క అనేది ఆ మొక్క ఈ మొక్క తొందరగా అల్లుకోవడం వలన మనకు అనుకున్నంత దిగుబడి రాక రోగాలు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో లోపల గాలి అనేది ఫ్రీగా ఉండదు అనమాట, వెలుతురు అనేది సక్రమంగా ఉండదు. సో మీరు కొంచెం దూరంగా వేసుకోవడానికి అయితే ప్రయత్నించండి మిత్రులారా. సో టాప్ త్రీలో మనము ఫామ్టెక్ వాళ్ళది నవదీపక్ గురించి చెప్తున్నాం కాబట్టి ఈ వెరైటీ కూడా పెద్ద రకమే. సో ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మంచి వెరైటీ, వైరస్ని తట్టుకొని మంచి ఈల్డింగ్ తెప్పిస్తున్న వెరైటీ అనమాట. సో కాయ సైజు, కలరు, రంగు ప్రతిదీ చాలా బాగున్నాయి. ఈ ఫార్మర్ వచ్చేసి మార్కెట్లో కూడా మంచి ధరకే అమ్మాను అన్నట్టు కూడా చెప్పడం జరిగిందనమాట. ఇది ఫామ్టెక్ వాళ్ళది నవదీపక్ అండి. ఈ వెరైటీ కూడా చాలా బాగుందని రైతు చెప్పడం జరిగింది, మనం చూడడం కూడా జరిగిందనమాట. నెంబర్ ఫోర్ కనుక మనం చూసుకున్నట్లయితే విజే కంపెనీ వాళ్ళది జాక్పాట్ వన్ వన్ సెవెన్ అనే వెరైటీ అండి. ఈ వెరైటీ కూడా చాలా బాగుందనమాట. సో మనం వచ్చేసి గుంటూరు సైడ్ అనమాట, పాపాయపాలెంలో పిడుగురాళ్ళ సైడ్ చూడడం జరిగిందనమాట. ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి. ఆ తోట హైటు, దాంతోపాటు ఫ్లవరింగు, పూత, ఫ్రూట్ సెట్టింగు అదంతా బాగుందనమాట. సో ఈ వెరైటీ వైరస్ని చాలా చక్కగా తట్టుకొని ఈ సంవత్సరం అయితే చాలా బాగుందనమాట. ఈ jackpot one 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 seven అనే వెరైటీ అయితే ప్రతి రైతు వేసుకోదగ్గ విత్తనమే. మనము చెన్నైపాలెంలో చూసాము, పాపాయపాలెంలో చూసాము. ఈ జాక్పాట్ అని వన్ వన్ సెవెన్ వెరైటీ మంచి ఈల్డింగు ప్రతి ఒక్క ఫార్మర్కి ఒకే మాదిరిగా రావడం అనేది జరిగిందనమాట. దాంతోపాటు మా విలేజ్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ అయితే వేశారు, వాళ్ళకు కూడా మంచి ఈల్డింగు. దాంతోపాటు వైరా సైడ్ కూడా వేయడం జరిగిందనమాట. సో వైరా సైడ్ కూడా మంచి రిజల్ట్ ఉందన్నమాట ఈ వెరైటీ. సో మంచి రిజల్టు, మంచి కాయ సైజు, క్వాలిటీ, దాంతోపాటు మనకు బొబ్బర్ని బాగా తట్టుకొని మంచి దిగుబడి తీసుకొచ్చిన వెరైటీ అనమాట. తాలు అనేది తాలు శాతం కూడా తక్కువే ఉందన్నమాట ఈ తుఫానికి. ఈ నెంబర్ ఫోర్కి అయితే మనము జాక్పాట్ వన్ వన్ సెవెన్ అనే వెరైటీని చెప్పుకోవచ్చు అనమాట. ఇక టాప్ ఫైవ్లో కనుక మనం చూసుకున్నట్లయితే ధనక్రాప్ సైన్స్ వాళ్ళది రాధేశ్యామ్ అండి. ఈ రాధేశ్యామ్ అనే వెరైటీ మంచి వెరైటీగానే చెప్పుకోవాలి ఇది కూడా. సో మనం చెప్తున్న ప్రతి వెరైటీ మరొకసారి చెప్తున్నా అన్ని పెద్ద రకాలే అనమాట, దూరంగా వేసుకోవాలండి. ఈ వెరైటీ వచ్చేసి మనకు మంచి దిగుబడి, దాంతోపాటు గనుపులు దగ్గరకు రావడము, కాయ సైజు, క్వాలిటీ, దాంతోపాటు చెట్టు ఎదుగుదల కానీ ప్రతి దాంట్లో అంటే మందు ఏదైనా రోగం వచ్చినా కానీ మందు స్ప్రే చేశామంటే తట్టుకొని మంచి రిజల్ట్ రావడంలో ప్రతి దాంట్లోనూ మనకు అనుకూలంగా ఉన్న వెరైటీ అనమాట ఈ రాధేశ్యామ్ అనే వెరైటీ. ఈ వెరైటీని కూడా చాలామంది రైతులు ఈ సంవత్సరం వేశారనమాట. మనము డోర్నకల్ రూట్లో చూసాము, అక్కడ చాలా మంచి హైటు, తోట కలర్, వెయిట్ ప్రతిదీ సూపర్ అనమాట. సో ఈ వెరైటీని కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట. ఇది మిత్రులారా మనము ఫీల్డ్స్ తిరిగిన దాని ప్రకారం మనం చూసిన వెరైటీలు అనమాట. దాంట్లో టాప్ ఫైవ్గా మనము ఈ ఐదు రకాల సీడ్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. మిరప రైతన్నలు మీరు వేసుకునే వెరైటీస్ మీ సొంతంగానే, మీ స్వతహాగా మీ సొంత నిర్ణయాల మీదనే ఆధారపడి ఉండాలన్నమాట. సో వీడియో చూసి తీసుకున్నామన్నట్టుగా అయితే ఉండకూడదనమాట. సో ప్రతి ఒక్క రైతన్నకు తెలియజేయడం ఏంటంటే మీరు మీ సొంత నిర్ణయాల మీదనే ఆధారపడి విత్తనాలను అయితే కొనుగోలు చేసుకోండి. సో దాంతోపాటు ఈ వీడియో వచ్చేసి మనము ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ తీసుకొని మనం అక్కడ చూసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నేను చెప్పిన ప్రతి వెరైటీని మీరు తీసుకొని సాగు చేయాలని అయితే మనం చెప్పడం లేదండి. సో మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే దీని గురించి తెలుసుకోండి ఈ వెరైటీస్ గురించి. తర్వాతనే పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతనే సీడ్స్ అయితే కొనుగోలు చేసుకోండి. ఇకపోతే మనం వేసే రెండు వెరైటీల గురించి చెప్దామండి. మనము టాప్ వన్ టాప్ టూలో చెప్పుకున్న వెరైటీస్ వచ్చేసి కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది పుడమి, దాంతోపాటు కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళిక. ఈ రెండు వెరైటీలు అయితే నేను వేయబోతున్నాను అనమాట. సో వేసేటప్పుడు ఆ మిరప విత్తనాలు చూపిస్తాను, బిల్లు, దాంతోపాటు మనం వేసుకునేటప్పుడు ప్యాకెట్ చింపి వేస్తుంటాం కదా, సో ప్రతిదీ మన వీడియోలు అయితే వస్తాయన్నమాట. సో ప్రతి ఒక్క ఫార్మరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఫాలో అవుతుంటే మనం చేసే ప్రతిదీ మీకు తెలుస్తుందన్నమాట. సో వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నకి నా యొక్క నమస్కారాలండి. దాంతోపాటు ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, మీతోటి ఫార్మర్లకి షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.